A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకైతే భారీ శుభవార్త. వాలంటీర్లందరికీ కూడా మూడు నెలల నుంచి ఇప్పటి వరకు జీతాలైతే పడలేదు కదా, అంటే మీకు గౌరవ వేతనం అయితే ఇంతవరకు అయితే రాలేదు. ఈ మీ జీతాల గురించి ఈ రోజైతే మీ గౌరవ వేతనం గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్ అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా భారీ శుభవార్త. ఇప్పుడే మనకు వచ్చిన తాజా అప్డేట్ అనమాట. మీ శాలరీల గురించి అంటే మీ గౌరవ వేతనాల గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావటం జరిగింది. దానికంటే ముందుగా ముఖ్యమైన విషయం మాట్లాడుకుందాము. వాలంటీర్లు అందరూ కూడా మేమైతే విధుల్లోకి ఎప్పుడు జాయిన్ అవుతాము, ఎప్పుడెప్పుడు జాయిన్ అవ్వాలి అనని అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ మనకు వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ విధులైతే నిర్వహిస్తూ ఉన్నారు. వారందరూ కూడా జనాలకు అంటే ప్రజలకు నిత్యావసర సరుకులు కూడా అందిస్తూ ఉన్నారు. అయితే మీకు త్వరలోనే మిమ్మల్ని కూడా మిగతా వాళ్ళు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే ఒక మీటింగ్ అనేది వాలంటీర్లందరికీ కూడా ఏర్పాటు చేసి మీ అందరినీ కూడా ఈ విధుల్లోకి అయితే జాయిన్ అయితే చేసుకుంటారనమాట. ఇదైతే ఓకే, మీరైతే ఎలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ కూడా మీరు వాలంటీర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా జాయిన్ అవుతారు. రాజీనామా చేసిన వాళ్ళ సంగతి చూసుకున్నట్లయితే వాళ్ళ గురించి అయితే మనకైతే ఎలాంటి అప్డేట్ కూడా ఇంకా అయితే రాలేదు. ఇంకా మనకు వాలంటీర్ల గౌరవ వేతనం గురించి ఇప్పుడైతే మాట్లాడుకుందాము. వాలంటీర్లకు గత మూడు నెలల నుంచి ఇంతవరకు కూడా వాళ్ళ యొక్క గౌరవ వేతనం అనేది ఇంకా కూడా రాలేదు. ఈ ఉద్యోగాన్ని నమ్ముకొని ఏ పనికి వెళ్లకుండా వాలంటీర్లు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి. దానికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఆగస్టు నెలకు సంబంధించి వాలంటీర్లకైతే బిల్లులు అయితే పెట్టామని చెప్పి మనకైతే ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే పంపింది. అప్డేట్ ఏంటంటే వాలంటీర్లకు ఆగస్టు నెలకు సంబంధించి బిల్లులు అనేది ఐదు వేల రూపాయలు అనేది పెట్టామని చెప్పేసి పెట్టడం అయితే జరిగింది. అయితే దీన్ని మీరు నిధి యాప్ ఉంటుంది కదా, క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్తే మీకు నిధి యాప్ ఉంటుంది.
ఆ యాప్లో ఆల్రెడీ వాలంటీర్లు అందరికీ తెలిసే ఉంటుంది. ఆ యాప్ ద్వారా మీరైతే మీ బిల్ పెట్టారో లేదో, మీ పేరు మీద బిల్ అనేది జనరేట్ అయిందో లేదో మీరైతే తెలుసుకోవచ్చు. ఈ అప్డేట్ అనేది ప్రభుత్వమే పంపించిందన్నమాట. ఆగస్ట్ నెలలో వాలంటీర్లకు బిల్లులు పెట్టాము, దీనికి సంబంధించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే నిధి యాప్ ద్వారా మీరైతే తెలుసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక మంచి అప్డేట్ అయితే వచ్చిందన్నమాట. ఇదన్నమాట వాలంటీర్లకు సంబంధించి. త్వరలోనే మిమ్మల్ని కూడా అయితే ఈ నెల పదిహేనో తారీఖు లోపల అందరినీ కూడా విధుల్లోకి జాయిన్ అయితే చేసుకుంటారు. మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి త్వరలోనే అందరు volunteers కూడా విధుల్లోకి జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నామండి. వాలంటీర్లు ఉంటేనే బాగుంటుంది కదా, ఏదైనా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ ద్వారా అందుతుంది. పథకాలైనా సరే ఏదైనా ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కానీ వాలంటీర్లు ఉంటే చాలా బాగుంటుందని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారండి. కాబట్టి వాలంటీర్లు అందరూ కూడా త్వరలోనే జాయిన్ అవ్వాలని ప్రతి ఒక్కరం కోరుకుంటున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.